రేపే మార్గశిర మాసంలో మొదటి శుక్రవారం కనుక రేపు ఎవరైతే pasupu dabbalo idi ఒక్కటి వేస్తారో వారికి మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. నాలుగు దిక్కుల నుండి ధనం దూసుకు వస్తుంది. అంతేకాదు, వారి జీవితంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు, ఇక మార్గశిర శుక్రవారం మార్గశిర శుక్రవారం రోజున pasupu dabbalo idi వేయటం వల్ల adrustam కలిసి vasthundi. జీవితంలో ఎవరితో చెప్పుకోలేనటువంటి కష్టాలు కూడా ఈ రోజుల్లో చాలామందిలో అధికమైపోయాయి. ఎవరితో చెప్పుకోలేని కష్టాలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు, అత్యంత ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందుతాము. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టం. అందులో మార్గశిర శుక్రవారం అంటే ఇక చెప్పనవసరం లేదు. మార్గశిర మాసంలో వచ్చే ప్రతిరోజు పవిత్రమైనటువంటిది. అలాంటిది మార్గశిర శుక్రవారం రోజున పసుపుతో చేసే ఈ పరిహారం అనేది మన దరిద్రాన్ని దూరం చేస్తుంది. పసుపుతో చేసే ఈ పరిహారం వల్ల ఆర్థికంగా ఎదుర్కొనే కష్టాలు సైతం తొలగిపోతాయి. పవిత్రమైనటువంటి శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుందని నమ్మకం. అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలు, జీవితంలో లేనిది కానిది అంటూ ఏదీ ఉండదు. అలా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందటం కోసమని ఎన్నో రకాల పూజలు, పరిహారాలను చేస్తూ ఉంటాము. అందులో భాగంగానే ఈ యొక్క పరిహారం pasupu అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. పసుపుతో చేసేటటువంటి ప్రతి పరిహారము కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటిది. ఎందుకంటే pasupu అనేది అమ్మవారికి చాలా ప్రీతికరం. ఈ పసుపుతో చేసేటటువంటి పరిహారాలైనా లేదా pasupu విషయంలో పాటించే నియమాలు అయినా మనకు ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈ pasupu పరిహారం వల్ల మన జాతకం మారిపోతుంది. పూర్తిగా మనం ఏదైతే కోరుకుంటూ ఉన్నామో అది వచ్చి తీరుతుంది.
కోరినంత ఐశ్వర్యం vasthundi. అంతేకాదు కోట్లకి అధిపతిగా మారిపోతాము. మనకు లక్ష్మీదేవి కటాక్షం ఒక్కటి ఉంటే ఇక జీవితంలో అన్నీ ఉన్నట్టే. ఇక మనం ఏ శుభకార్యం చేసినా, అలానే మనం ఎలాంటి అంటే మంచి పనులు చేసినా, ఏదైనా మొదలు పెట్టినా, ఏదైనా పూజను చేసినా ఖచ్చితంగా మనం లక్ష్మీదేవిని పూజిస్తాము, అలానే గణపతిని పూజిస్తాము, అలానే అక్కడ pasupu కుంకుమ అనేవి తప్పకుండా ఉంచుతాము. ఇలా pasupu కుంకుమ అనేవి చాలా పవిత్రమైనటువంటివి. pasupu కుంకుమతో చేసేటటువంటి ప్రతి పరిహారం, ప్రతి పూజ కూడా సంపూర్ణంగా భావించబడుతుంది. ఇలా మరి pasupu పరిహారం అన అనేది మన జీవితంలో నుండి ఎదురయ్యే అంటే అనేక రకాల సమస్యలను తొలగించడమే కాకుండా మన దరిద్ర బాధలను కూడా తొలగిస్తుంది. అంతేకాదు pasupu డబ్బాలు ఇది వేయటం వల్ల మనకు ఏదైనా ఇతర వైపుల నుండి వచ్చే సమస్యను కూడా రాకుండా ఆపుతుంది. ఇక మనకు ఎలాంటి కష్టాలు ఉన్నా అంటే మనం నిజ జీవితంలో ఆర్థికంగా ముఖ్యంగా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా ఎదుర్కొనేటటువంటి అతిపెద్ద సమస్య ఏదైనా ఉందా అంటే అది ఖచ్చితంగా ధనపరమైనటువంటి సమస్యలే. ధనం అనేది మన చేతిలో ఉండకపోవటం మనకు అతిపెద్ద సమస్యగా మారుతుంది. ఎంతో సంపాదించినప్పటికీ, ఎంతో కష్టపడినప్పటికీ తగిన ప్రతిఫలం ఉండదు. ఒకవేళ బాగా సంపాదించినా సరే ఆ సంపాదన అనేది చేతిలో నిలవకపోవటం. ఇలా ప్రతి ఒక్కరికి చాలా రకాల సమస్యలు. కొంతమందికి భార్యాభర్తల మధ్య అనేక రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య ఎప్పుడూ కూడా అన్యోన్యత లేకపోవటం, వారికి అన్యోన్యత అనేది కరువైపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవటం కావచ్చు, లేదా భార్యాభర్తల మధ్య అన్యోన్యత కరువైపోవటం, ధనం చేతిలో నిలకడగా ఉండకపోవటం, ఇలాంటివన్నీ కూడా తొలగిపోవాలి అంటే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఇక జీవితంలో అన్నీ ఉన్నట్టే. అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలు, దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. కేవలం దరిద్రం పోయి dabbu రావటమే కాకుండా అమ్మవారి అనుగ్రహంతో మనం ఏ పని చేసినా విజయవంతం అవుతుంది. అంతేకాదు మనం చేసే ప్రతి పనిలో అమ్మవారు తోడుంటారు. అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ధనం నిలకడగా ఉండటమే కాకుండా భార్యాభర్తల మధ్య కూడా అనుకూలత పెరుగుతుంది, ప్రేమ పెరుగుతుంది, వారి మధ్య కూడా అనుబంధం పెరుగుతుంది. ఎవరైతే దాంపత్య జీవితంలో కష్టాలు ఉన్నాయని బాధపడుతూ ఉన్నారో అలాంటి సమస్య కూడా పూర్తిగా తొలగిపోతుంది. కనుక ఈ యొక్క పవిత్రమైనటువంటి శుక్రవారం రోజున, అందులో మార్గశిర మాసంలో శుక్రవారం అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ మార్గశిర మాసంలో మార్గశిర మాసంలో లక్ష్మీ లక్ష్మీదేవిని అలానే అంటే మన లక్ష్మీనారాయణులను పూజించటం వల్ల మన ఎలాంటి దోషాలు ఉన్నా, మన జాతకంలో డబ్బుని రా రాకుండా ఏ దుష్టశక్తులు అడ్డుకున్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. కనుక లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజున, ఈ యొక్క మంచి అద్భుతమైనటువంటి రోజున ఖచ్చితంగా ఎవరైతే pasupu dabbalo idi వేస్తారో వారికి adrustam అనేది విపరీతంగా పడుతుంది. అరవై నిమిషాల్లోనే మంచి ఫలితాన్ని కూడా పొందుతారు. ఒక మంచి పాజిటివిటీని కూడా చూడగలుగుతారు. కేవలం అరవై నిమిషాల్లోనే మీ యొక్క చుట్టూ ఉండే నెగిటివిటీ పూర్తిగా తొలగిపోతుంది. pasupu డబ్బా అంటే పవిత్రమైనటువంటిది. మన హిందూ సాంప్రదాయంలో పసుపుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. pasupu లేనటువంటి ఇల్లు అనేది ఉండదు. కనుక pasupu డబ్బా విషయంలో కూడా అనేక నియమాలు ఉంటాయి. వాటిని పాటించినట్లు అయితే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. pasupu డబ్బా విషయంలో తెలిసి తెలియక చాలామంది పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఆ పొరపాట్ల కారణంగానే ఇంట్లో dabbu అనేది నిలకడ నిలకడగా ఉండదు. అలాంటి వారు కానీ దాన్ని గ్రహించకుండా మా ఇంట్లో dabbu నిలకడగా ఉండట్లేదు అని అనుకుంటూ ఉంటారు. ఎన్ని పూజలు చేసినా ఎన్ని పరిహారాలు చేసినా ఫలించట్లేదు అనుకుంటూ ఉంటారు. కానీ మనం చేసేటటువంటి ఈ చిన్న చిన్న అంటే ఏవైతే తప్పులు ఉన్నాయో అవి మనకి పూర్తిగా అంటే ఏవైతే ఈ చిన్న చిన్న పొరపాట్లు ఉన్నాయో అవే మన జీవితంలో అనేక రక్ష అనేక రకాల కష్టాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. కనుక ఈ యొక్క చిన్న చిన్న పొరపాట్లను తొలగించుకోవటానికి, మనం జీవితంలో నుండి అనేక రకాల దరిద్రాలను కూడా తొలగించుకోవటానికి ఈ యొక్క pasupu డబ్బా పరిహారం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ యొక్క pasupu dabbalo idi వేయటం వల్ల మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. దరిద్ర బాధల నుండి విముక్తి కూడా కలుగుతుంది. కనుక ఈ దరిద్ర బాధలు తొలగిపోవాలి అన్నా, pasupu డబ్బాలు ఇది వేసిన తర్వాత మంచి ఫలితాన్ని పొందాలి అన్నా నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. నమ్మకంతో చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. అయితే మరి ఈ పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారం చేసే ముందు pasupu డబ్బాని శుభ్రంగా ఉంచుకోవాలి. pasupu డబ్బాని పరిశుభ్రంగా చేసుకొని తరువాత ఈ పరిహారాన్ని చేసుకోవాలి. pasupu డబ్బాని శుభ్రం చేసిన తర్వాత pasupu అనేది ఎప్పుడూ కూడా నిండుగా ఉండాలి. పసుపులో పురుగులు లేకుండా ఉండాలి. pasupu డబ్బా నీటిగా ఉండాలి. అంటే చాలా పరిశుభ్రంగా ఉండాలి. అప్పుడే మనం చేసే పరిహారానికి మంచి ఫలితం vasthundi. ఎప్పుడైనా సరే నెలకి ఒకసారి కానీ వారానికి ఒకసారి కానీ తప్పకుండా pasupu డబ్బాని శుభ్రం చేసుకోవాలి. అప్పుడే మనకు జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే మన ఇంట్లో pasupu అనేది పురుగు పడుతుందో అప్పుడు జ్యేష్ఠాదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. తద్వారా అనేక రకాల సమస్యలను, కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇకపోతే పసుపుని పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. pasupu డబ్బాని ఎప్పుడూ నిండుగా ఉంచుకోవాలి. pasupu అయిపోయే వరకు చూస్తే గనక తప్పకుండా మనకు లక్ష్మీదేవి కటాక్షం ఉండదు, తగ్గిపోతుంది. కనుక పసుపుని పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. ఇక తరువాత pasupu డబ్బాలో ఏది వేయాలి అంటే కనుక ముందుగా ఒక వైట్ పేపర్ని తీసుకోండి. పేపర్లో వక్కకాయ అని ఉంటుంది. ఈ వక్కకాయ లక్ష్మీదేవికి అతి ప్రీతికరమైనటువంటిది. వక్కకాయ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే మనం వ్రతాలలో, పూజలలో ఈ వక్కకాయలను ఉపయోగిస్తూనే ఉంటాము. అలాంటి వక్కకాయలను తీసుకోండి. తర్వాత ఆ పేపర్లో వక్కకాయలను veyyandi. అందులోనే కొద్దిగా అంటే కొద్దిగా చిటికెడు కుంకుమను వేయండి. చిటికెడు అంటే చిటికెడు కుంకుమను వేయండి. అందులోనే కొద్దిగా రాళ్ళ ఉప్పుని వేయండి. అంటే రాళ్ళ ఉప్పు ఎక్కువ కాదు, ఒక ఐదారు గింజలు లాంటివి రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పుని కొద్దిగా తీసుకొని అందులో వేయండి. అంటే వక్కకాయలు, రాళ్ళ ఉప్పు, కొద్దిగా కుంకుమ, తర్వాత ఐదు యాలకులు, పువ్వుతో ఉండేటటువంటి ఐదు లవంగాలను వేసి ఆ పేపర్ను పూర్తిగా ముడిచండి. ముడిచిన తర్వాత ఆ పేపర్ని నమస్కరించుకొని లక్ష్మీదేవి మంత్రాలను చదువుతూ, అంటే లక్ష్మీదేవిని తలుచుకోండి. మీకు ఎలాంటి అస్తోత్రాలు, అష్టోత్తరాలు, శ్లోకాలు ఏమీ రాకపోయినా లక్ష్మీదేవి యొక్క పేరుని తలుచుకున్నా పర్వాలేదు. శ్రీ మహాలక్ష్మీ నమః అనుకున్నా పర్వాలేదు. అలా అమ్మవారి యొక్క పేరుని తలుచుకుంటూ ఆ పేపర్ని pasupu డబ్బాలో వేయండి. అలా వేసిన తర్వాత అలా pasupu డబ్బాలో వేసిన తర్వాత ఆ యొక్క పేపర్ని తీసి, అంటే ఎప్పుడు తీయాలి అంటే గనక ఒక ఐదు రోజుల పాటు అలానే ఉంచాలి. ఎందుకంటే ఆ రాళ్ళ ఉప్పు కావచ్చు, ఆ వక్కకాయలు కావచ్చు, లేదా అందులో వేసిన లవంగాలు, యాలకులు ఇవన్నీ కూడా చెడుని ఆకర్షిస్తాయి. నిజానికి అన్నిటికంటే ఎక్కువ కూడా మన వంటగదిలోనే అధికంగా నెగిటివిటీ ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే మనం వంటగదిని ఎక్కువగా వాడుతూ ఉంటాం కనుక నెగిటివిటీ ఎక్కువగా కూడా వంటగదిలోనే ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల మనం ఎప్పుడైనా సరే వంటగదిలో ఇలాంటి పరిహారాలు చేస్తూ ఉండాలి. ఇలాంటి పరిహారాలు చేసినప్పుడే మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. తద్వారా మనకు జీవితంలో ఎదురయ్యేటటువంటి కొన్ని రకాల కష్టాలు, సమస్యలు అనేవి తొలగిపోవడం జరుగుతుంది. అయితే మరి మనకు ఈ కష్టాలు, దరిద్రాలు అనేవి తొలగిపోవటం వల్లే అనేక రకాల సంపద అనేది పెరుగుతుంది. అనేక రకాలుగా సంపద అనేది దూసుకు వస్తుంది. కనుక మనకు ఈ యొక్క విధంగా ఈ విధంగా ఎవరైతే ఈ పరిహారం చేస్తారో వారికి మంచి ఫలితం కలుగుతుంది. మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివిటీని పూర్తిగా లాగేసుకుంటుంది ఆ యొక్క లవంగాలు, పసుపు. మర్చిపోకుండా మీరు మాత్రం పువ్వుతో ఉండే లవంగాలు మాత్రమే veyyandi. పువ్వుతో ఉండే లవంగాలతో మాత్రమే ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. కనుక పువ్వుతో ఉండేటటువంటి లవంగాలను తీసుకొని వేయాల్సి ఉంటుంది. ఇలా వేసి ఐదు రోజుల తర్వాత దానిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేస్తే సరిపోతుంది. ఖచ్చితంగా మన జీవితంలో నుండి ధనపరమైన సమస్యలు కావచ్చు, కుటుంబపరమైన సమస్యలు కావచ్చు తొలగిపోతాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.